ఓం మహాగణాధిపతయ్యే ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ మనం ఈరోజు డబుల్ ట్రాన్సిట్ అంటే కర్మకారకుడైనటువంటి శని భగవానుడు మరియు జీవకారకుడైన గురు గురుబలము అంటూ ఉంటాం ఆ రెండు గ్రహాలు గనక ఒక భావం మీద కనుక కాన్సన్ట్రేషన్ చేస్తే దృష్టి కనుక పడినట్లయితే ఆ భావం ఫలకృతం అవుతుంది ఆ రకంగా ప్రతి లగ్నానికి లగ్నం తెలియని వారు రాశిని చూసుకోండి బట్ లగ్నమే ప్రధానం ప్రతి లగ్నానికి ఆ రెండు గ్రహాలు ఏ భావం మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాయి ప్రస్తుతం శని భగవానుడు రాశిలో సంచరిస్తున్నాడు అదేవిధంగా గురువు మెధునంలో ఉన్నాడు ఈ రెండు కూడా ధనస్సు రాశి నుంచి వస్తున్నాయి కాబట్టి ప్రతి లగ్నానికి అది ఎన్నో భావం అవుతుంది తద్వారా చూడండి మనకి చాలా విషయాలు సెటిల్ అయ్యే ఉంటాయి లైఫ్లో అంటే ధనం సంపాదన కానివ్వండి లేకపోతే సంతానం పొందడం కానివ్వండి లేనట్లయితే వివాహం అవ్వడం కానివ్వండి జాబ్లో సెటిల్ అవ్వడం కానివ్వండి లేనట్లయితే బిజినెస్లో సెటిల్ అవ్వడం కానివ్వండి ఇట్లాంటి అనేకమైనటువంటివి కొన్ని కొన్ని గొడవలు సెటిల్మెంట్ అవ్వడం కానివ్వండి వీటన్నిటికీ కూడా ఒక్కొక్క లగ్నానికి ఏ ఏ గ్రహాల యొక్క స్థితి ఎలా ఉంది అనేటువంటిది ఒకటి మరియు కుజుడు కేతువు కలుస్తున్నారు ఈ శని గురువుల యొక్క ప్రభావం అనేటువంటిది మాత్రం కంప్లీట్గా మీకు సంవత్సరం పాటు ఉంటుంది నెక్స్ట్ ఇయర్ మే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మే వరకు కాకపోతే ఈ కుజకేతువుల యొక్క కలయిక రెండు నెలల చిల్లర ఉంటుంది కాబట్టి ఈ రెండు నెలల పాటు అంటే ఆల్మోస్ట్ జూన్ జూలై మే పదిహేనో తేదీ నుంచి దీని ప్రభావం ఇరవయో తేదీ నుంచి చూపిస్తుంది కాకపోతే జూన్ జూలై నుంచి ఉండేటువంటి ప్రభావం ఏమిటి గోచారపరంగా కూడా దేశకాల కాలమాన పరిస్థితుల్లో కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనే విషయాలు మనం తెలుసుకుందాం వృచ్చిక లగ్నము వృచ్చిక రాశి వృచ్చికం వారి కనుక చూసుకుంటే మొట్టమొదటిగా ఇక్కడ గోచార శని కూడా మారిపోయాడు ఐదో స్థానంలో గెలిపాడు అర్ధాస్టన్ అయిపోయింది ఇక్కడ మీకు ఈ డబుల్ ట్రాన్సిట్ ధనభావం మీద పడుతున్నందుకు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులకి అమ్మవారిగా భావిస్తూ ధన సంబంధించినటువంటి విషయంలో ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి అందులో ఎటువంటి సందేహం లేదు గతంతో పోల్చుకుంటే ధనపరంగా ఇంప్రూవ్మెంట్స్ పెరుగుతాయి కుటుంబ పరంగా ఇంప్రూవ్మెంట్స్ అనేటువంటివి కూడా పెరుగుతాయి అందులో ఎటువంటి సందేహం లేదు దీంతో పాటు కుటుంబంలో పిల్లలకి ఉద్యోగం కోసం చేసే ప్రయత్నం అంటే మీ యొక్క సంతానం ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు గ్రాడ్యుయేషన్ అయిపోయింది బీటెక్ ఎంటెక్ లేదు అయిపోయేది ఉదాహరణ వాళ్ళు కంప్లీట్ అయింది ఎడ్యుకేషన్ కానీ ఏమవుతుందంటే ఎడ్యుకేషన్ అయ్యే వరకు ఒక టెన్షన్ ఎడ్యుకేషన్ అయిన తర్వాత ఇంక వాళ్ళకి ఉద్యోగాలు ఏమిటి ఆ యొక్క టెన్షన్ అనేటువంటి తగ్గనుంది గుర్తుపెట్టుకోండి ఏమైనా మీ యొక్క జీవిత భాగస్వామికి సడన్గా అలాప్ సడన్గా ఏమైనా కలిసి రావడం ఆకస్మికంగా కొన్ని కొన్ని ప్రమాదాలు తప్పడం కూడా ఇస్తుంది గుర్తుపెట్టుకోండి ఇది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ రెండవ స్థానం అనేటువంటిది ఏంటంటే మీ తండ్రి గారితో ఉన్నటువంటి కొన్ని కొన్ని ఏవైతే లైఫ్లో ఉంటాయో వాళ్ళ యొక్క పూర్వమైన కర్మ యాక్టివ్ అయ్యాయి తద్వారా వాళ్ళకి ఏదైనా జరుగుతున్న డైలీ లైఫ్లో కొన్ని ఇంప్రూవ్మెంట్స్ రావడము ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి అయితే ఇక్కడ ముఖ్యంగా డబుల్ ట్రాన్సిట్ రెండవ స్థానం మీద ఉన్నప్పుడు గతంతో గతంలో ఎవరికైనా మీద ధనం ఇచ్చారు ఆ యొక్క ధనం కాస్త రిటర్న్ రావడం అప్పుగా ఇచ్చింది కావచ్చు చేయబదులు ఇచ్చింది కావచ్చు ఎవరికైనా సహాయం చేసింది కావచ్చు రావడము మరియు ఈ పదవ స్థానం అంటే దశమ స్థానంలో కుజుడు కేతువు పిసాజ యోగం ఉన్నందుకు ఇది ఒక రకంగా లగ్నాధిపతి దశమంలో ఉండడం అనేటువంటిది నూటికి నూరు శాతం ఉద్యోగ యోగాన్ని ఇస్తుంది ఇవ్వదని కాదు కానీ కొన్ని కండిషన్స్తో ఈ ఉద్యోగం మీకు కావాలంటే ఈ ఈ అగ్రిమెంట్ చేయాలను ఈ కండిషన్ పెడుతూ ఉంటారు అటువంటి కండిషనల్గా కొన్ని కొన్ని రావడం ఉద్యోగంలో ఒక్కోసారి అగ్రెసివ్ నేచర్తో మీరు మారిపోవాలనుకోవడము ఉద్యోగంలో ఒక ప్రమోషన్ రావడం ఎందుకంటే కుజుడు దశమంలో ఉంటూ కేతువు ఉంటే ఖచ్చితంగా ప్రమోషన్ యోగాన్ని వివరిస్తాడు కాకపోతే ఏమవుతుంటుందంటే కొంచెం ఏదో తెలియని ఒక స్ట్రెస్ కూడా ఉంటుంది ఉద్యోగంలో మరి ఆ ఉద్యోగంలో స్ట్రెస్ తగ్గాలి అంటే లలితా సహస్ర నామాల్లో ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమ అనే మంత్రాన్ని రోజు నలభై నిమిషాలు చేయండి గోవులకి బెల్లము క్యారెట్స్ గ్రాసము మరియు గోధుమ రవ్వ తినిపిస్తూ ఉండండి శని ఆదివారాలు అన్ని విధాలు బాగుంటుంది ముందుగా ఈ కుజకేతువుల యొక్క ప్రభావం వేటి మీద చూపిస్తుంది మనం గతంలో రెండు మూడు నెలల క్రితం నామ సంవత్సర ఫలితాలు చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాము కొన్ని పార్టీల్లో చీలికలు రాబోతున్నాయి ఇప్పటికీ ఆ వీడియోలు ఉన్నాయి మూడు నెలల క్రితం రెండు నెలల క్రితం చెప్పినటువంటివి సో ఖచ్చితంగా పార్టీల్లో ఎందుకంటే ఈ సంవత్సరానికి అధిక రవి కాబట్టి గవర్నమెంట్కి ప్రభుత్వానికి రాజకీయాలకి రవి కాబట్టి దాని మీద కేతు వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా చీలికలు ఏర్పడతాయి కొత్త పార్టీలు కూడా వస్తాయి అందులో ఎటువంటి సందేహం లేదు మీరు గుర్తుపెట్టుకోండి కొత్త పార్టీలు స్థాపన అనేటువంటి నూట రెండు శాతం జరగనుంది అలాగే ఈ కుజకేతువుల యొక్క ప్రభావం అనేటువంటిది ముఖ్యంగా మనకిప్పుడు పెహల్గాం దాడి తర్వాత అలర్ట్నెస్ కూడా పెరిగింది చెప్పాలంటే అంటే ఈ తీవ్రవాదుల యొక్క ప్రభావం మొన్నటి వరకు మనకి సరిహద్దుల్లో మనం సర్జికల్ స్ట్రైక్స్ చేయడం ఇట్లాంటివి ఇప్పుడు ఏంటంటే కొంచెం స్లీపర్ సెల్స్ ద్వారా హైదరాబాదు వైజాగ్ విజయవాడ అనేకమైన ప్రాంతాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి మరియు ఈ కుజకేతువులు సింహరాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి కేతువు ప్రత్యేకంగా మీకు ఈ ఆధ్యాత్మిక కేంద్రాల కారకుడు కాబట్టి సింహరాశిలో కుజుడు వచ్చాడు కాబట్టి ప్రధానంగా ఇదేంటంటే ఇక్కడ రాజకీయము ఆధ్యాత్మిక కేంద్రాలు కాబట్టి కొంతమంది రాజకీయ నాయకులకు అరెస్టులు అవ్వడం జైలులకు వెళ్ళడం పిఎంఓ సీఎం లెవెల్లో ఉండేటువంటి వారు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మార్పులు చెందడం మరియు అదే విధంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రజలందరూ కూడా కాస్త ఈ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఆధ్యాత్మిక కేంద్రాలు వెళ్ళినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా మొదటి మూడు నెలలు అయితే ఇక్కడ చాలా మంది భయపడుతున్న అంశం ఏంటంటే అప్పుడు టూ థౌసండ్ నైన్టీన్ ట్వంటీ లాగా ఏదైనా విపరీతంగా అన్ని బ్లాగులు అర్థం అవుతాయి అనుకుంటున్నారు అలా ఏం అవ్వదు మన దేశంలో మాత్రం దాని ప్రభావం చాలా తక్కువగానే ఉంటుంది ఏదో కేసెస్ వస్తాయి క్లియర్ అవుతాయి రోడ్ వరకు ఇక మరొక విషయం ఏంటంటే ఈ యొక్క గురుశని యొక్క డబుల్ ట్రాన్సిట్ ఏదైతే ఉందో మీ పర్సనల్ లో గనక ఇప్పుడు అంటే ఈ గురువు శని గనక ఒక ఒకే భావం మీద చూస్తే ఖచ్చితంగా వాళ్ళకి లైఫ్లో దాని గురించి మంచి ఫలితాలు పొందుతారు అందులో ఎటువంటి సందేహం లేదు అంటే లగ్నం చూశారు చూశారనుకోండి వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ బ్రహ్మాండంగా పెరుగుతాయి ధనభావం మీరు చూశారు మీరు ఖచ్చితంగా అనుకోవచ్చు నేను జీవితంలో మంచి స్టేజ్కి ధనపరంగా మంచి స్టేజ్కి వెళ్తానని అనుకోవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే మూడో స్థానం మీరు చూశారు అనుకోండి వాళ్ళకి ఖచ్చితంగా సిబ్లింగ్స్ నుంచి సహకారం ఉండడము సిబ్లింగ్స్ ఏమైనా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ క్లియర్ అవ్వడం జరుగుతుంది నాలుగో భావాన్ని కనుక ఈ డబుల్ ట్రాన్స్లిట్ చూసింది అనుకోండి వారికి ఖచ్చితంగా అంటే డబుల్ ట్రాన్సిట్ అయినా మీ జన్మజాతకంలో అయినా నాలుగో భావం మీద దృష్టి ఉంటే గనక అప్పుడు జరిగే ఫలితం ఏమిటి అంటే నూటికి నూరు శాతం వాళ్ళ జీవితంలో ఈ గృహం కట్టుకుంటారు కొంతమంది చూడండి అయ్యో నేను అసలు గృహం కట్టుకోగలనా లేదా అని భయపడుతూ ఉంటారు అటువంటి వారికి నాలుగో భావం మీద శని గురువులు ఇద్దరు చూస్తే నూటికి రెండు శాతం మా వాళ్ళకి ఎడ్యుకేషన్ మధ్యలో బ్రేక్ అయినా మళ్ళీ చదువుతారు గృహము కట్టుకుంటారు అది కూడా రెండు గృహాలు కట్టుకున్న యోగం ఉంటుంది పంచమ భావం మీద కనుక డబుల్ ట్రాన్సిట్ కానీ మీ జన్మజాతకంలో కనుక శని గురువులు చూసినట్లయితే సంతానం ఎంత ఆలస్యమైనా కలుగుతారని మనం గుర్తుపెట్టుకోవచ్చు ఆరవ భావం మీద కనుక ఉంటే ధర్మంగా వాళ్ళ జీవితాన్ని సాగిస్తారు అదేవిధంగా శత్రువుపై జయం కూడా లభిస్తుంది శత్రువు లేకుండా కూడా బ్రతుకుతారు సప్తమ భావం మీద కనుక కలిగితే అంటే సెవెంత్ హౌస్ మీద కనుక లగ్నం నుంచి జరిగితే చాలామంది చూడయ్యో వివాహం అవుతుందరా కాదని బాధపడుతుంటారు అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా వివాహమై తీరుతుంది అదేవిధంగా అష్టమం మీద అయితే దీర్ఘాధ్యాయాన్ని భాగ్యస్థానం మీద అయితే బ్యాంక్ బ్యాలెన్స్ పెంచడం హైయర్ కి దశమ స్థానం అయితే టీచింగ్ లైన్స్ లోని ట్రైనింగ్ కన్సల్టెన్సీ లైన్స్ లో వెళ్ళి సెటిల్ అవ్వడము అదేవిధంగా మంచి గురువుగా పేరు తెచ్చుకోవడం ధార్మికమైనటువంటి జీవితాన్ని గడపడము పదకొండో భావం అయితే లో ఒక్కసారి కాకపోతే ఒకసారి అయినా ఖచ్చితంగా సక్సెస్ అయి చూపించడము పన్నెండో స్థానం మీద కనుక డబుల్ ట్రాన్సిట్ ఉన్నట్లయితే ఎవరికైనా కానీ వారు నూటికి నూరు శాతము వెళ్ళడము విదేశాల్లో ఉద్యోగం చేయడం జరుగుతుంది అయితే ఇక్కడ సమ్టైమ్స్ కొన్ని లగ్నాలు గురువు శుభ్రుడు అయితే కొన్నిటికి శని శుభ్రుడు అవుతాడు అలాంటప్పుడు ఒక్కోసారి గురువు బాగా యోగిస్తే ఒక్కోసారి శని యోగించినప్పుడు శని కనుక మీకు పాప అయ్యాడు పాప స్థానాల్లో ఉన్నప్పుడు శనగలు దానంగా ఇవ్వండి అయితే కనుక నువ్వులు దానంగా ఇవ్వండి గురువు అయితే శనగల దానంగా ఇవ్వండి ఇలా దానం చేస్తూ కాలభైరవ అష్టకము దక్షిణామూర్తి ఆరాధన కనుక చేసినట్లయితే మీకు డబుల్ ట్రాన్సిట్ యొక్క ఫలితం కూడా పరిపూర్ణంగా వస్తుంది ఆనందదాయకంగా ఉంటారు మరియు ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటూ శ్రీమాత్రే మహా